మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడను ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మల రోడ్ చేస్తున్న కావ్యకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా వేపురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా రెండు వర్ట్లు కూడా సైకి గుంతు మీద వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం ముప్పై మూడు ముప్పై నాలుగు వార్డులలో ఈరోజు ప్రచార నిమిత్తం ముప్పై నాలుగో వార్డుకి వచ్చేస్తే రోజున మల్లిసిట్టి సోదరుడు ఆధ్వర్యంలో కావలి సైకిల్ అదిరింది ఫ్యాన్ బెదిరింది సైకిల్ స్పీడ్కి ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయి ఇంకా ఓన్లీ పదమూడవ తేదీ ఆ చెప్పు ఒకటే ఉంటుంది అది ఎగిరిపోతే జూన్ నాలుగు తర్వాత కావలి నుంచి బెంగళూరు పోతారు మీ జోషు మీ ఆనందం మీ ఊపు రేపటి పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో సైకిల్ బటన్ నొక్కి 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 నొక్కుతుంటే ఈ బటన్ నొక్కుడికి ఫ్యాన్ ఎగిరిపోతుంది అంతటి ఉత్సాహాన్ని నింపిన ముప్పై నాలుగో వాడు కార్యకర్తలకి ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ బీజేపీ జనసేన తెలుగుదేశం పోటీలో కావలిగి తెలుగుదేశం అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను నాతో పాటుగా నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఇద్దరు గుర్తు సైకిల్ ఇద్దరు కూడా నెంబర్ టూ నెంబర్ వన్ చంద్రబాబు నెంబర్ టూ మేమిద్దరు అందుకనే మన గుర్తులో మన సింబల్లో సీరియల్లో నెంబర్ టూ కూడా వచ్చింది నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందుకోసం మీ ఆశీస్సుల కోసం మీ దీవెనల కోసం తెలుగుదేశాన్ని ఆదరించండి తెలుగుదేశానికి మెజార్టీ ఇవ్వండి కావాలని బాగు చేసుకుందాం ఈ వైకుంఠ బిరి బిర్చిని కట్టుకుందాం అది జరగాలంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావాలి అందుకోసం మీ అందరి ముందుకు వచ్చాం అందరిని కూడా పేరు పేరును అడుగుతున్నాం రెండు సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే ఉన్నా గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదు ఈ డ్రైనేజ్ క్లీన్ చేసుకున్నట్టు మూడు సార్లు బిల్లులు పెట్టుకున్నాడేమో కానీ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయటం ఎమ్మెల్యే మనకు అవసరమా మిమ్మల్ని కూడా బాబు ప్లీజ్ మీరందరూ కూడా ఈ కాంత వాసిగా నాకు ఒక అవకాశాన్ని కల్పించి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలి రామరాజ్యం రావాలి చంద్రుడు ఈ రాష్ట్రానికి పట్టాభిషేకుడై రాజ్యాన్ని పరిపాలిస్తే ఈ ధర్మం నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది అందుకోసం చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుందాం మన కావలిని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం ఈ రోజున నేను పేద రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి ఈ రోజున కావలి నియోజకవర్గ అభివృద్ధిలో నిరంతరం చేస్తాం మాకు ఒక అవకాశం కనిపించండి చెప్పి ఈ ప్రాంత వాసులందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ కాలాతీతం అవుతుంది కాబట్టి రెండు నిమిషాలు మన రవిచంద్ర మాట్లాడతాడు ముప్పై నాలుగో వార్డు పర్యటన మీద వచ్చేసినప్పుడు మీరు గత స్వాగతం పలికిన మనిషి దంపతులకు కార్యకర్తలకు ము స్వాగతం మలిక సుబ్రహ్మణ్యం గారి కుటుంబ సభ్యులు నాయకులు కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జరగబోయేటువంటి ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక నిజాయితీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం ప్రతాప్ కుమార్ రెడ్డి స్థానికుడని కావలి పట్టణ వాసి అని రెండు సార్లు అవకాశం ఇచ్చారు ఈ పట్టణ ప్రజలు ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఆనాడు తెలుగుదేశ ప్రభుత్వ హయాంలో ఏ పని చేసినా అడ్డుకున్నాడు ఈ ఐదు సంవత్సరాల కాలం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన జగన్మోహన్ రెడ్డికి భారతమ్మకి ధనుంజయ రెడ్డికి అక్కడ ఉన్న మొత్తం సంచల రామకృష్ణారెడ్డికి సొంత మనిషి ఏం ప్రయోజనం కావలి పట్టణానికి పట్టణానికి ఒక్క పని ఒక్క పని చేసిన పరిస్థితి ఉందా ఆలోచించండి లక్ష లక్ష జనాభాకి తాగడానికి నీళ్ళు ఇచ్చేదానికి తొంభై శాతం పనులు పూర్తి చేశాం పది శాతం పనులు ఐదు సంవత్సరాలు పది శాతం పనులు కుళాయిలు బిగించే పని చేయలేకపోయాడు మొత్తం కావలి పట్టిన డ్రైనేజ్ చేస్తే పూర్తి చేయాలి ఇల్లు కట్టిస్తే ఇల్లు వల ఒక్క రోడ్ వేసిన పరిస్థితి లేదు ఇక్కడ మొదలు పెట్టిన బ్రిడ్జ్ ఆపేసారు ఇప్పుడే సోదరులు కృష్ణారెడ్డి గారు చెప్పారు కాలువల చూస్తుంటే నవ్వు వస్తుంది బిల్లులేమా మూడు సార్లు చేసుకున్నారు బ్లీచింగ్ అమ్ముకున్నదే అమ్ముకున్న ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణంలో లైట్లు లేకుండా లైట్లు అమ్ముకున్న ఎమ్మెల్యే ఎవరంటే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎక్కడైనా బ్లీచింగ్ అమ్ముకొని లైట్లు అమ్ముకొని కావలి మున్సిపాలిటీలో ఏ విధికి పోయినా చీకటి మయం చీకటి మయం అరి కృష్ణారెడ్డి గారు ముఖం కనపడకూడదని లైట్లు లేవా లేకపోతే రెండు సంవత్సరాల నుంచి లైట్లు లేవని చెప్తున్నారు ఇందుక ప్రతాప్ అత్యధిక మెజార్టీ ఇచ్చింది సరే ఉన్న ట్రైన్ లో క్లీనింగ్ చేయలే కావలి పట్టణం ఎనభై ఏడు ఎకరాలు ఎనభై ఏడు ఎకరాలు ఇప్పటిదాకా తేలిన లెక్కల ప్రకారం ఇంటింటికి పంపిస్తాం ఈ కావలి పట్టణంలో ఎనభై ఏడు ఎకరాలు మున్సిపాలిటీ స్థలాలు ఇరిగేషన్ స్థలాలు గుంటలు శ్మశానాలు పారుమోకలు దారులు పేద కుటుంబాల నుంచే దౌర్జన్యంగా లాక్కున్న పదాలు కాక ఎనభై ఏడు ఎకరాలు మాయమైపోయింది ఐదు వందల కోట్ల రూపాయల పదం ఈ కావలి పట్టణంలో మొత్తం మాయమైపోయింది కాలువలు బుడ్ చేశారు డ్రైన్లు బుడ్ చేశారు దారులు తోవేశారు రేపు ఇక్కడ పడ్డ వర్షం నీళ్ళు ఎక్కడికి పోవాలి వర్షం నీళ్ళు ఎటు పోవాలి ఈ డ్రైన్లలో నుంచి ఈ పంట పంటకాలలో నుంచి నీళ్ళు ఎక్కడికి పోవాలి సర్వనాశనం చేసేసారు కావలి పట్టణం ఎటు చూసినా లేఅవుట్లు లేదు వ్యాపారం చేస్తే కావేలి పట్టణం పెరగాల్సింది కానీ మున్సిపాలిటీ స్థలాన్ని కబ్జా చేసి ఇరిగేషన్ కాలువలు కబ్జా చేసి రెవెన్యూ భూములు ఆక్రమించి శ్మశానాలు ఎత్తేసి కాదు లేఅవుట్లు వేయాల్సింది మేము అందుకే చెప్తున్నాం కావలి పట్టణానికి ప్రమాదం ఉంది వర్షాలు వస్తే వరదలు వస్తే మునిగిపోయే మొదటి పట్టణం నెల్లూరు జిల్లాలో కావలి అది తప్పక ఆయన చేసిందేమీ లేదు ఈ పతనానికి నమ్మి అత్యధిక మెజారిటీ ఇచ్చారు అందుకే మిమ్మల్ని కోరుతున్నాం కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో పదమూడవ తారీఖు ఓట్లేసి గెలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఐదు సార్లు ఇక్కడ ఎంపీలు కాంగ్రెస్ వైఎస్ఆర్ సిపి ఎంపీలు గెలిచారు వైఎస్ఆర్ సిపి నుంచి మూడు సార్లు ఎంపీ గెలిచారు ఐదేళ్లు ఎంపీగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నారు దానికి ముందు మేకపాటి కుటుంబం ఉండేది మన ఆర్ఓబి అభిందా ఇక్కడ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కళలను నెరవేర్చడానికి ట్రెండి ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పివిసి అక్రాలి పివిసి సైన్ మేకౌట్ పియూ కోటింగ్ మాడ్యులరీ కిచెన్ వాల్ టీవీ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ వాల్ పేపర్స్